మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం అడవి మల్లేల గ్రామ సమీపంలో ఉన్నటువంటి Ultra Seeds Tech India Private Limited మొక్కజొన్న ఫ్యాక్టరీలో విద్యుత్ ఘాతానికి గురై మహిళ మృతి చెందింది. పెనుబల్లి మండలం బైన్నగూడెం గ్రామానికి చెందినటువంటి కోటగిరి సత్యనారాయణ తన భార్యతో కలిసి గత 10 సంవత్సరాలుగా ఈ మొక్కజొన్న ఫ్యాక్టరీలో వాచ్మెన్ గా పనిచేస్తున్నారు. వారు నివాసం ఉంటున్నటువంటి గది ముందు షెడ్డు ఐరన్ పోల్స్, ఐరన్ రేఖలతో నిర్మించారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు కరెంటు వైర్లు తడిసి ఈ ఐరన్ పోల్స్ కు కరెంట్ రావడంతో అది తెలియని సత్యావతి ఐరన్ పోలు ముట్టుకోగానే కరెంట్ షాక్ తగిలి మృతి చెందింది. యాజమాన్యపు నిర్లక్ష్య ధోరణి వల్లే ఈ ప్రమాదం సంభవించిందని, వాచ్మెన్ నివాసం ఉండటానికి సరైన మౌలిక సదుపాయాలు కల్పించకుండా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఈ ప్రమాదం సంభవించిందని, సత్యనారాయణ దంపతులు నివసిస్తున్న గదికి సరైన కరెంటు వైరింగ్ లేక ప్లాస్టిక్ పైపులు ఉపయోగించకుండా అస్తవ్యస్తంగా జాయింట్లతో కూడిన కరెంటు వైర్లు ఉండడంతో ఈ ప్రమాదం జరిగిందని బంధువులు ఆరోపిస్తున్నారు. కోట్ల రూపాయలతో ఫ్యాక్టరీలు నిర్మిస్తారు, కానీ అందులో పనిచేసే లేబర్ నివాసం ఉండటానికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తుందని, అందుకే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, గతంలో కూడా అగ్రహారం గ్రామ సమీపంలోని మొక్కజొన్న ఫ్యాక్టరీలో బాయిలర్ పేలడంతో ప్రాణ నష్టం జరిగిందని, లేబర్కు కనీసం మౌలిక సదుపాయాలు కల్పించని మరికొన్ని రైస్ మిల్లులు, మొక్కజొన్న ఫ్యాక్టరీలు పెనుబల్లి మండలంలో ఉన్నాయని, వీటిపై సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేకపోవడమే కాక వారి నిర్లక్ష్యం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని సామాజిక కార్యకర్తలు ఆరోపిస్తున్నారు.
మీ పేరేంటి?
నా పేరు కన్నయ్య.
మీరు ఎన్ని సంవత్సరాలు పని చేస్తున్నారు ఇక్కడ?
నేను దగ్గర దగ్గర 15 సంవత్సరాలు, 15-18 సంవత్సరాలు కంపెనీ పెట్టిన పోయిందండి. కరెంటు పోతే బేకర్ కొట్టడానికి వెళ్ళింది తాతయ్య గారు.
ఏం కొట్టడానికి?
బేకర్ కొట్టడానికి, బేకర్ ఆన్ చేయడానికి వెళ్ళింది.
ఓకే.
బేకర్ ఆన్ చేయడానికి వెళ్ళేళ్ళకి ఇక్కడ బొట్టుకూర ఉందనుకుంటా, మా నాన్నగారు అటు ఉండు. అయితే వీళ్ళు పడిపోగానే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను వచ్చి చూసి అమ్మని బేకర్ ఆఫ్ చేసి వచ్చి లేచి పంపించాను.
నా పేరు సుబ్బారావు అండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు గత చాలా కాలం బట్టి ఇక్కడ వీళ్ళు ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. బట్ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కరెంటు దగ్గర మరి వాళ్ళు ఎటువంటి మెయింటెనెన్స్ ఉందంటే అక్కడ అది జాగ్రత్తలు ఏమి తీసుకోకుండా మొత్తం అన్ని జాయింట్లు పెట్టేసి టేపులు చుట్టి 3-4 చోట్ల అదే పరిస్థితి కనపడింది నాకు. ఈ వర్షాకాలానికి ఏముంది, ఎక్కడన్నా జాయింట్ ఊడిపోయి దానికి ఎర్త్ అవటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఐరన్ పోల్స్ మొత్తం అన్ని ఐరన్ పోల్స్ ఏమైందంటే పవర్ రావడంతో ఇమీడియట్లీగా కొట్టి అవతల పడితే మేము అంతే స్పాట్లోనే ప్రాణం పోయింది. యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల, పట్టించుకోకపోవటం వల్ల, దాన్ని సరైన సదుపాయాలు కలగజేయటం లేకపోవటం వల్ల ఈ విపత్తు జరిగి ప్రాణం కోల్పోవడం కారణం.